మన ఆఫీస్ ఫోన్కి కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, అలాగే కాల్స్ కూడా చేస్తున్నారు. ఏంటంటే, స్వప్న, మేము ఇంట్లోనే సింపుల్గా శారీ బిజినెస్, డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చి సేల్ చేయాలనుకుంటున్నాము. మేము దాచిపెట్టుకున్న కొన్ని డబ్బులు ఉన్నాయి. అలాగే మా ఇంట్లో వాళ్ళతో ఫైట్ చేసి నేను మనీ తీసుకొని ఏదో ఒకటి సాధించాలి, బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని అంటున్నారు. అంటే నేను రెగ్యులర్గా బయటికి వెళ్తూ ఉంటాను, షాప్స్లో చూస్తున్నాను కదండి. పెద్ద పెద్ద షాపు వాళ్ళే, కొన్ని కోట్లు పెట్టి షాప్ స్టార్ట్ చేసిన వాళ్ళే ఇప్పుడు బిజినెస్ చేయడానికి అతలాకుతలం అవుతున్నారు. నిజానికి మార్కెట్లో ఎవరి యుద్ధం వాళ్ళు చేస్తున్నారు. ఏమైపోయింది అంటే, ఇప్పుడు ఒక శారీ థౌజండ్ రూపీస్ అని వీడియో పెట్టారనుకోండి, వేరే షాప్ వాళ్ళు ఆ వీడియో చూసి నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తాము అంటున్నారు. ఇంకొకరేమో నైన్ హండ్రెడ్ అంటున్నారు, ఇంకొకరు సెవెన్ హండ్రెడ్ అంటున్నారు. బల్క్లో శారీస్ తెచ్చే వాళ్ళకి అది వర్కౌట్ అవుతుందేమో కానీ చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఆ కాస్ట్ వర్కౌట్ అవ్వదు. ఒక వీడియో చూసి మళ్ళీ దాన్నే ఫాలో అవుతూ ఉన్నారు. సో మీ అమ్మాయిగా, మీ ఇంట్లో అమ్మాయిగా చెప్తున్నాను, మీరు కనుక దాచిపెట్టుకున్న డబ్బులు లేదా ఇంట్లో వాళ్ళతో ఫైట్ చేసి ఇప్పుడు మీరు బిజినెస్ చేయాలి అంటే మార్కెట్ అస్సలు బాగాలేదు. ఇది కరెక్ట్ టైం కాదు. అలా అని నేను మిమ్మల్ని ఎక్కడ ఆగిపోమ్మని చెప్పట్లేదు. శారీ బిజినెస్ కానీ dress materials, readymade dresses business తప్ప వేరే ఏదైనా కొంచెం యూనిక్గా ఉండేది, డిఫరెంట్గా ఉండేది, మార్కెట్లో ఎక్కువ లేనిది చూసి పెట్టుకోండి. ఖచ్చితంగా నా Support ఉంటుంది. Thank you so much. All the best. Bye.